ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో భగవతే రుద్రాయ నమ హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరు ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఇవాళ వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో మా కొరట్లలో సోమవారం సోమవారాన్ని పురస్కరించుకొని కొబ్బరికాయలు కొడతారండి కొబ్బరికాయలు అంటే స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకొని ఆ రోజు స్వామివారికి నైవేద్యం చూపించి ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట సో అదే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను ఎందుకంటే నేను గురుట్లలో ఉన్నాను కాబట్టి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి కంటిన్యూ ఈ రూమ్ వచ్చేసి మా ఇంట్లో అండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మ వాళ్ళ రూమ్ అనమాట చాలా బాగుంటుందండి అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది మా ఇంట్లో దీపాలు నిత్యం వెలుగుతూనే ఉంటాయండి ఆ దీపాలు జస్ట్ నూనె పోస్తారు ఒక్కొక్క రోజు బై మిస్టేక్ చెప్పలేము బట్ నిత్యంగా వెలుగుతూనే ఉంటాయండి మొత్తం మూడు పైన కింద కింద ఒక్కొక్క శిల్పిలో ఒక్కొక్కటి అనమాట సో ఇవాళ ఏంటంటే సోమవారాన్ని పురస్కరించనీ శ్రావణ మాసం సోమవారానికి ఒక ప్రత్యేకమైన విధి విధానంతో పూజ చేసుకుంటారండి మా కొరట్లలో అంటే సోమవారం నాడు కొబ్బరికాయలు కొట్టుకోవడం అంటారు వాళ్ళ భాషలో ఏంటంటే సోమ సారీ సోమవారం రోజు కొబ్బరికాయ కొట్టేసి స్వామివారికి అన్న ప్రసాదం వండి అన్నము పప్పు చారు పరమాన్నము అలా వండి ఒక సోమవారం నాడు కొబ్బరికాయ కొట్టేసి ఆ కొట్టిన కొబ్బరికాయ ప్లస్ బెల్లము పుట్నాలు పెసరపప్పు చక్కెర ఇవి ఏంటంటే బయట వాకిట్లో నిలబడి ప్రసాదం పంచడం అండి అంటే ఇంట్లో పంచరు బయట వీధిలో నిలబడి వీధిలో వచ్చి వెళ్ళే వాళ్ళకి పంచుతారనమాట సో ఇది అక్కడ విధి విధానము అంటే నేను పెళ్ళికి ముందు చూశాను నేను పెళ్ళి తర్వాత సమ్ ఇయర్స్ తర్వాత ఇవాళ చూస్తున్నాను అండి ఇదిగోండి కొబ్బరికాయ నేనే కొట్టాను మా మరతల్లు కొట్టమంటే సో మాకు అనమాట మా చిన్నదైతే ఎంత ముద్దు ఉంటుంది పాపం నేను బోయి నుంచి బంగారు తల్లి నాతోనే ఉందండి నేను సాటర్డే వెళ్ళానా సాటర్డే నుంచి నాతోనే ఉంది ఉండు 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 అని భలే ఉందండి నేను ఎక్కడ ఉంటే అక్కడే నేను చిన్నచిల్ల దగ్గర ఉంటే అది కూడా చిన్న చిల్ల దగ్గర ఉందండి కొబ్బరికాయ చూస్తే నేను ముద్దు కొడుతుంది ముద్దు చేతులతో మంచి కోడుతుంది అన్నట్టు సో మా కోడలు తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని స్వామివారికి నైవేద్యం నివేదించి తర్వాత మనకు వీధిలో పాతకాలంలో పల్లారం పంచేవాళ్ళండి ఇంటి ముందట గుమ్మల ముందట ఇప్పుడు అసలు మామూలుగా చేతిలో పెడితే కూడా తీసుకోవట్లేదు జనాలు కాకపోతే ముందైతే సో మా అమ్మనైతే సోమవారం సోమవారం పంచేది ఇది ఏంటంటే కొంతమంది జోలే వేసుకోవడం అని కూడా అంటారండి స్వామివారి జోలే వేసుకుంటారు శివుడికి జోలే వేసుకొని ఆ రోజు వచ్చిన భిక్షంతోనే కొంతమంది వండుకొని తినే వాళ్ళు కూడా ఉన్నారండి ఇంకా ఇదిగోండి మా ఇద్దరు మరదళ్ళు నేను ఇక మా కోడలు మా అల్లుడు కోడల పేరు విహా మా అల్లుడు సుహాన్ష్ ఇదిగోండి రెండు ప్లేట్లు పెట్టారు ఇద్దరు తోటి కోడలు ఉన్నారు కదా ఇదిగోండి వాళ్ళ నైవేద్యం వచ్చేసి మామిడికాయ పులిహోర పరమాన్నము పెసరపప్పు చారు అన్నము సో ఇదండి వంకాయ టమాటో నేను మర్చిపోయాను మెయిన్ వంకాయ టమాటో ఎక్సలెంట్ అయినాయండి వంటలైతే ఆ రోజైతే మా పెద్ద తమ్ముడు ఇవాళ ఏంటి ఒక అయితే ఒక పొద్దు ఉంటారండి ఒక పొద్దు ఉండి మధ్యాహ్నం తిని నైట్ తినకుండా ఉంటారు యాక్చువల్లీ మా ఇంట్లో ఏంటంటే మాకు అందరికీ ఒక పొద్దులే సోమవారం నాడు ఎవ్వరం కూడా టూ టైమ్స్ తినమనమాట వన్ టైమే తింటాం ఇదిగోండి మా నాన్న మా నాన్న కూడా చాలా ఇంట్రెస్ట్ అండి ఈ పూజల పురస్కారాలు అయినా కానీ ఇదిగోండి బయట ఇలా వీధున నిలబడి ప్రసాదం పంచుతారు చూడండి గట్టిగాను గత స్టైలింగ్ నడవదు రాయేశ్వర పదాల పుల్లో పునీత ప్రసాదం ఆంటీత్రా ప్రసాదం తీసుకో వన్ తర్వాత మొహం బొట్టు పెట్టుకోలేదు సో ఏంటంటే గట్టిగా కరుస్తారండి రాయసుని పలారముల్లో అని రాయసుడు అంటే శివుడు అనమాట సో ఈ శ్రావణ మాసంలో స్వామివారిని కొరుట్లరో రాయసుని రూపంలో చూస్తారనమాట రాయసుని రూపంలో చూసుకుని ఇలా రాయసుని పలారముల్లో అని పంచుతారనమాట సో ఇది వచ్చేసి మా వారికి మా ఆడపడుచు అంటే మా మామయ్య వల్ల తమ్ముని కూతురు అనమాట తను రాగి కడుతుంది ఇక కొరట్లకి వెళ్ళాం కదా అని చెప్పేసి మేమే అనుకున్నాము సో కట్టిపించుకుందాం పద్మతోని అని చెప్పేసి తన పేరు పద్మ అనమాట తనకు ఒకడే బాబు తనకు బ్రదర్స్ సిస్టర్స్ ఎవరు లేరనమాట సో ఉన్నాం కదా లోకల్లో మా గీతకు పంపిస్తారు తను యుఎస్లో ఉంటుంది మా తెలుసు కదా మీకు సో తను ఏంటంటే రాఖీ పంపించారు అందుకని ఇక మా పద్మతోని కట్టించుకుందాము అన్న ఉద్దేశంతో రాఖీ కట్టించుకుంటేనే ఆ పండగలా అనిపిస్తుంది అండి ఎవరికైనా కా అన్న చెల్లెళ్ళు ఖచ్చితంగా ఈ టైంలో గుర్తుకొస్తారు ఆడవాళ్ళు లేకుంటే మగవాళ్ళు మగవాళ్ళు లేకుంటే ఆడవాళ్ళు అని సో తను లేకున్న తనైతుంది కదా మా పద్మ అవుతుంది కదా ఎంతైనా అన్నదమ్ముల పిల్లలంటే కూడా మనకు బాండింగ్ ఎక్కువనే ఉంటుందండి సో ఆ ఉద్దేశంలో మేమే వెళ్ళాము పద్మ రాఖీ కట్టు అని చెప్పేసి సో పాపం తన దగ్గర రాఖీ కూడా అండి నేనే చెప్పాను ఒక రాఖీ తీసుకొచ్చి అన్నయ్య కట్టు అంటే తీసుకొచ్చి కట్టిందన్నమాట సో అనుకున్న తర్వాత కట్టించుకొని అక్కడే ఒక శారీ తీసుకున్నాను మాడపరుచుకి తీసుకొని కట్నం పెట్టేసి వచ్చాము ఎందుకంటే లోకల్లో ఉన్నాం కదా నేను మా తమ్ముళ్ళకి కడతాను సో మా పిల్లలకి మా అక్క చెల్లెళ్ళ పిల్లలు కడతారు సో మా వారికి చేదుకు రాకి ఉండదు అంటే మా పిల్లలు కడతారు మా చెల్లె బిడ్డలు ప్రతి సంవత్సరం కడతారు అన్నట్టు సో ఇక్కడ ఆడపడుచుంది కదా మనకంటూ ఒక రిలేషన్ ఉంది కదా అన్న ఉద్దేశంతో దాన్ని స్కిప్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఒక లాస్ట్ ఇయర్ ఒకటే కట్టలేదండి అంతకుముందు ఇయర్ కూడా మా పద్మ కట్టింది మాకు సో ఎప్పుడైతే రాఖీ పొరకి మా వారు వస్తారో గురుట్లకి నేను ఖచ్చితంగా కట్టించుకుంటానండి ఎందుకంటే ఒక సెంటిమెంట్ అనమాట ఆడపడుచుకుంటే ఖచ్చితంగా రాఖీ కట్టించుకోవాలి సో ఆ ఉద్దేశంతో గురుట్లకి వెళ్తే మటుకు ఖచ్చితంగా మా ఆడపడుచుతో రాఖీ కట్టించుకుంటానండి ఇక తనకి ఒక శారీ తీసుకొని గిఫ్ట్గా ఇచ్చేసి అసలు మాకు థాట్ లేకుండే ఆన్ స్పాట్ డిసైడ్ అయ్యి కట్టించుకొని వచ్చామన్నమాట మా పద్మ కుష్ మా ఆయన కుష్ నేను కుష్ సో అన్న చెల్లెల రిలేషన్ అయ్యేదండి అంటే ఏ మా పిల్లలైనా పెద్దమ్మ పిల్లలైనా అంటే లవ్ అండ్ ఎఫెక్షన్ ఉంటుంది కాకపోతే ఏదైనా కోపాలు ఉంటే మాత్రం చూపించుకోరండి అది ఒక్కటే తేడా బాండింగ్ అనేది ఉండేది ఉంటుంది కానీ సొంత చెల్లెలు సొంత అన్న చెల్లెలు మట్టుకు సంవత్సరంలో ఏ చిన్న గొడవైనా కానీ రాఖీ పౌర్ణమికి కలవాలి అనేది నా ఉద్దేశం అండి సో ఈ రాఖీ పౌర్ణమి ఉన్నదే అందుకండి బై మిస్టేక్ ఏదన్నా అక్క చెల్లెలకు అన్న చెల్లెలకు గొడవ అనుకోండి ఆ పండక్కి ఖచ్చితంగా కలుస్తారు ఎందుకంటే ఆతురత ఉంటుందండి ఎందుకన్న మా అన్నలకు కట్టాలి మా తమ్ముళ్ళకి కట్టాలని వాళ్ళకి కనిపిస్తుంది మా అక్క అక్కలతో కట్టించుకోవాలి మా తమ్ములతోని కట్టించుకోవాలని వాళ్ళకు అనిపిస్తుందండి సో ఇదండి ఇవాళ వీడియో మా తమ్ముని పాప చూసారా ముద్దు కూర్చుంది మా ఆయన మీద ఇక్కడ మా ఆయన కనిపించకుండా మా పాప కోసం పెట్టానండి పిక్ ముద్దు కూర్చుంది మా విహామ్మ సో ఇదండి ఇవాళ వీడియో ఎలా అనిపించిందండి చూసి లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్